జూను ఇరవై ఐదు, మరి జూలై ఇరవై ఏడున AAF పదిహేడవ రాష్ట్ర స్థాయి వర్క్షాపు మరి కాకినాడ జిల్లా కాకినాడలో ఉంటుంది. ఉదయం పది గంటల నుండి ఐదు గంటల వరకు. మరి ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషను లక్ష్యం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి న్యాయవాదులు ఏడు వేల ఎనిమిది వందల మంది న్యాయవాదులు ఉన్నాం. అలాగే వేలల్లో మేధావులు ఉన్నారు. గ్రూప్ అధికారులు కానీ, జడ్జెస్ కానీ, డాక్టర్స్ కానీ, దళిత క్రిస్టియన్స్ కానీ, లేకపోతే మీడియా మిత్రులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ చాలామంది మేధావులు ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలలు నిజం చేయాలంటే సామాజిక ఐక్యత చాలా అవసరం. ఎస్సీ ఎస్టీ సామాజిక ఐక్యత చాలా అవసరం. ఎందుచేతంటే గత ముప్పై ఏళ్ళుగా రాజకీయ పార్టీల కోసం, రాజకీయ మనుగడల కోసం పనిచేస్తున్నటువంటి ఎస్సీ ఎస్టీలు నిర్ణయాధికారం కానీ ఒక ఐడెంటిటీ కానీ ఆంధ్రప్రదేశ్లో లేదు. ఈ మధ్యకాలంలో చాలామంది రాజకీయ పార్టీలు సొంతంగా పెట్టారు. మరి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో చాలామంది ప్రముఖులు కూడా ఎన్నికల్లో పోటీ చేశారు, ఎక్కడా గెలవలేదు. సో భవిష్యత్తులో భవిష్యత్తు ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ ఎస్టీలకు ఒక ఐడెంటిటీ కావాలన్నా, నిర్ణయాధికారం కావాలన్నా, రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు జరగాలన్నా, రూల్ ఆఫ్ లా అమలు జరగాలన్నా, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు సామాజిక భద్రత ఉండాలన్నా మనం సామాజిక ఐక్యత దిశగా నిర్మాణం చేయాలి. ఆ విధంగా గత పదేళ్ళుగా న్యాయవాది మిత్రులు, మేధావులు కలిసి మరి మీ అందరి సపోర్టుతో ఒక నిర్మాణం చేస్తున్నాం ఐక్యత దిశగా. ముఖ్యంగా రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో ముగ్గురు గెలవటానికి ఒక నిర్మాణం జరుగుతుంది. ఎందుకంటే మనం ఏదైనా సాధించినప్పుడే ఇతరులు మన వైపు చూస్తారనేది చరిత్ర. కాబట్టి మరి మీడియా ద్వారా మీ అందరిని ఆహ్వానిస్తున్నాను. జూలై ఇరవై ఏడున జూలై ఇరవై ఏడున కాకినాడ రావడానికి జిల్లాల వారీగా మీరు అందరినీ సమీకరించిన న్యాయవాదులు కానీ మేధావులు కానీ, అట్లాగే అన్ని రంగాలలో ఉన్నటువంటి మేధావులు, సామాజిక స్పృహ ఉన్న మేధావులు కలిసి రండి, కదలరండి. మీ సూచనలు, సలహాలు ఈ నెంబర్కి నాకు తెలియచేయండి. నా number nine eight four nine eight two nine one eight five. మిత్రులారా, మరి న్యాయవాది మిత్రులు ముఖ్యంగా కేడర్ గత పదేళ్ళుగా ఎవరైతే పనిచేస్తున్నారో మీ అందరికీ పేరు పేరున జైభీములు తెలియజేస్తున్నాను. అట్లాగే AAFకి ఎవరైతే మోరల్ సపోర్ట్ ఇస్తున్నారో మీ అందరికీ జైభీములు తెలియజేస్తాను. మరి అందరూ జూలై ఇరవై ఏడుకి తప్పనిసరిగా రాగలరని, మరి ఎప్పటికప్పుడు మీ మీ జిల్లా నుంచి ఎంతమంది రాగలరో తెలియజేయగలరని కోరుతున్నాను. జై భీమ్. నా పేరు పినిపే వెంకటరామకృష్ణ, అడ్వకేట్, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్, అనపర్తి బార్ అసోసియేషన్ సభ్యులు. Thank you.